Hi friends, welcome back to Angel Daru. ఈరోజైతే నేను నా మార్నింగ్ రొటీన్ అయితే చూపించబోతున్నాను, చూసేయండి. ఈరోజు టిఫిన్లోకి అయితే ఇడ్లీ చేస్తున్నానండి. ఇడ్లీకి కాంబినేషన్గా నేనైతే పుదీనా చట్నీ అయితే చేస్తున్నాను. మొన్న తెలంగాణ అయితే వెళ్ళాను కదా, మమ్మీ అయితే ఇడ్లీకి కాంబినేషన్గా పుదీనా చట్నీ అయితే చేసిందండి. చాలా బాగుండే పుదీనా చట్నీ. ఇంకా మమ్మీ దగ్గర నేర్చుకున్నాను ఈ ప్రాసెస్. ఈ ఫ్రూట్ అయితే మీకు తెలుసా లేదో కామెంట్ చేయండి. పర్స్మెన్ ఫ్రూట్ అంట అండి, ఆరెంజ్ కలర్లో ఉంది. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అండి ట్రై చేయడం. ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా చూస్తాను కానీ ఎప్పుడు తీసుకురాలేదు. ఈసారి అయితే తీసుకొచ్చాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, కొంచెం పులుపుగా చాలా స్వీట్గానైతే ఉందండి ఫ్రూట్. ఇంకా పర్స్మెన్ ఫ్రూట్తో పాటు జామకాయ, కొంచెం డ్రాగన్ ఫ్రూట్ తీసుకుందాం అన్నట్టయితే కూలిపోవడం కోసం ముందుగా తీసైతే ఫ్రిడ్జ్ నుంచి బయట పెట్టేసుకుంటానండి. మార్నింగ్ లేవడంతోనే ఎర్లీ మార్నింగే ముందుగానైతే లెమన్ వాటర్లో కొంచెం హనీ వేసేసుకొని అయితే తాగుతామండి. వాటర్ అయితే హీట్ చేసాను, చూస్తున్నారు కదా, గోరువెచ్చగానైతే చేసేసి అందులో హనీ వేసేసి అయితే ఒక లెమన్ అయితే పిండేసి ఇలా వాటర్ అయితే తీసుకుంటాము ముగ్గురం, ధార్మిక, నేను, బావ. నేను చేయకపోయినా ధార్మిక అయితే నాకు కంపల్సరీగా కావాలి అని అయితే ఆర్డర్ వేస్తుంది. తనకు హనీ అంటే చాలా ఇష్టం, ఇంకా పులుపు కూడా చాలా తింటుంది. ఇంకా లెమన్ వేసి ఇస్తేనైతే ఇంకా చాలా ఇంట్రెస్ట్గా తాగుతుందండి కంపల్సరీగా. ధార్మిక లేవడం అయితే లేట్ అయిపోయిందండి. ఇంకా బావకైతే లెమన్ వాటర్ అయితే ఇచ్చాను కదా, నాకు కూడా పోయమ్మా అని అయితే అడుగుతుంది. ఇంకా తనకైతే నేను టీ తోమలేదు, అందుకోసమే ఇంకా లెమన్ వాటర్ అయితే ఇవ్వలేదండి. ఇక్కడ చట్నీ కోసం అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను, పుదీనా చట్నీ అయితే చేస్తున్నానని చెప్పాను కదా. చట్నీలో ఇలా పౌడర్ వేయించుకొని వేస్తే అయితే చాలా బాగుంటుందండి. పప్పులు ఇవన్నీ కలిపి వేయించి అయితే పక్కకు పెట్టేసుకున్నాను ముందుగా. అదే ప్యాన్లో ఇంకా ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ముందుగానైతే నేను పుదీనా, పచ్చిమిర్చి, ఇంకా టమాటో ఇవన్నీ అయితే తీసి పెట్టుకున్నాను కదండి. ఇంకా ఇవన్నీ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. బాండీలో ఆయిల్ వేసేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత మనకు రుచికి తగ్గట్టుగా కారం అయితే వేసేసుకోవాలి కదండి. నేను పచ్చిమిర్చి వేసేసాను. తర్వాత టమాటో, కొంచెం చింతపండు అయితే యాడ్ చేశాను. పుదీనాతో పాటు కొంచెం అయితే నేను కొత్తిమీర అనేది యాడ్ చేశానండి. చాలా బాగుంటుంది కొత్తిమీర యాడ్ చేయడం వల్ల మనకు పుదీనా చట్నీ అనేది. ఇంకా ఇవైతే వేసేసి ఒక 2 నిమిషాలు అయితే కలిపేసి ఇంకా మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుంటే ఇంకా వాటర్ అనేది మనకు పైనకి తేలుతూ వస్తాయి కదా, ఇంకా అదే ఫ్రై అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇంకా 2 మినిట్స్ అయితే ఇలా కలిపేసుకొని అయితే నేను మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అయితే ఉడికించుకున్నానండి. ఆలోపు అయితే ముందుగా నేను వేయించిన పప్పులు అయితే ఉన్నాయి కదండి, ఇంకా వీటన్నింటిని అయితే మిక్సీ చేసేసుకుంటున్నాను. మెత్తగా ఈ విధంగానైతే మిక్సీ చేసి అయితే పక్కకు తీసేసుకుంటున్నాను, చూసేయండి.
చూస్తున్నారు కదా, ఇంకా ఈ విధంగానైతే మెత్తగా పౌడర్ చేసి అయితే పక్కకు పెట్టేసి ఇంకా ధార్మికకైతే ఫ్రెష్ అప్ చేసేసానండి. తను ఫ్రెష్ అప్ అయిపోయింది. తనకు కూడా ఇంకా లెమన్ వాటర్ అయితే ఇచ్చేసాను. తను తాగుతుంది, చూస్తున్నారు కదా. ఇంకా కొంచెం ఫ్రై అయిపోయిందండి. మనం వేసిన పుదీనా, టమాటో ఇంకా కొంచెం ఫ్రై అయిపోయింది. అందులోనే కొంచెం ఉడికిన తర్వాత మనం ఉప్పు యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఇంకా నేనైతే కొంచెం రుచికి తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసి ఇంకా మూత పెట్టేశానండి. మధ్య మధ్యలో ఈ విధంగానైతే మూత తీస్తూ కలిపిస్తూ ఉండాలండి, ఎందుకనంటే మాడుతూ ఉంటుంది కాబట్టి. ఇంకా ఆలోపు నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే నేను కూడా లెమన్ వాటర్ అయితే తీసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మనకు ముందుగా వేసిన పుదీనా చట్నీ కోసం అయితే ఫ్రై చేసుకున్నాను కదండి. ఈ పుదీనాని మొత్తం బౌల్లోనైతే చల్లారడం కోసం ఫ్యాన్ కింద పెట్టి అయితే ఇలా కలుపుతూ బావతో అయితే ముచ్చట పెడుతున్నానండి. ఇంకా బావ అయితే డ్యూటీకి వెళ్ళలేదు, వన్ డే అయితే లీవ్ పెట్టుకున్నాడు. ఇంకా అందుకోసమే ధార్మిక కూడా ఇంటి దగ్గరే ఉంది. ఇంకా తనకైతే ఆకలి వేస్తుందంట, అమ్మ నాకు ఆకలి వేస్తుంది ఎప్పుడు పెడతావు అని అయితే అడుగుతుందండి. మేము బావ ధార్మిక స్కూల్కి వెళ్ళలే కాబట్టి నేను లేవడం అయితే 8 o'clockకి లేసానండి. ఇంకా ఈ విధంగానైతే నేను ప్యూరీ అయితే మిక్సీ చేసేసుకున్నానండి. పుదీనా, టమాటో ఇవన్నీ అయితే మిక్సీ చేసేసుకొని ముందుగా మనం మిక్సీ చేసిన పప్పుల పౌడర్ కూడా యాడ్ చేసి మిక్సీ చేసి అయితే ఇంకా పక్కకు పెట్టేసాను. చట్నీ రెడీ అయిపోయింది. వన్ సైడ్ అయితే ఇడ్లీ అని పెట్టాను, చూస్తున్నారు కదండి. ఇవి అయితే చిన్న చిన్న ఇడ్లీ అండి. నేను మొన్న తెలంగాణ వెళ్ళినప్పుడు మమ్మీ డిమార్ట్కి అయితే వెళ్ళానండి మమ్మీతో. అక్కడైతే నాకు ఇడ్లీ ప్లేట్ అయితే కనిపించింది. ధార్మికకైతే ఈ ఇడ్లీ ప్లేట్ కావాలి అని అయితే అడిగిందండి, అందుకోసమే తీసుకున్నాను. తన కోసం ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను. తనైతే ఇంట్రెస్ట్గా తినిందండి. ఇంకా 2 ప్లేట్లలో అయితే పెద్దగా ఇడ్లీలు అయితే పెట్టేశానండి. బావకి నా కోసం అయితే 2 ప్లేట్స్ అయితే పెట్టాను. ఇంకా ఇడ్లీతో పాటనైతే నేను డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేస్తున్నానండి. జామకాయ, డ్రాగన్ ఫ్రూట్, పర్స్మెన్ ఫ్రూట్ అని చూపించాను కదా, ఇంకా అదైతే ఈవినింగ్ అయితే కట్ చేసుకొని తిందాం. ఇప్పటికైతే ఈ ఫ్రూట్స్ అయితే సరిపోతాయని నేనైతే 2 రకాల ఫ్రూట్స్ అయితే కట్ చేశానండి. చూస్తున్నారు కదా, ఇంకా 3 ప్లేట్లలో ఎవరిది వాళ్ళకైతే సమానంగానైతే పెట్టేస్తున్నానండి. ఇంకా ఇడ్లీలు అయితే నేను బావ పెద్ద ఇడ్లీలు అయితే తీసుకున్నామండి. ధార్మికకైతే చిన్నవైతే వేసేసి ఇంకా పుదీనా చట్నీ అయితే చేశాను కదా, ఇంకా ఇది పెట్టుకొని అయితే తినేసాము. ఈ రోజు మట్టుకైతే మా వ్లాగ్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. ధార్మిక కొంచెం నోట్లో పెట్టేసి సూపర్ అమ్మ అయితే అని అంటది. ఏ వీడియో చేసినా ఇంతే. ఇంకా తనైతే ఇంకా వీడియో ఇంతే. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలానే నన్ను సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, bye.